హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సో మనం కిందటి క్లాసులో లెక్చర్లో మనం న్యాస విద్య అనేటటువంటి మొదటి భాగం చెప్పుకున్నాము. మీరు ఖచ్చితంగా ఎవరైతే స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో, వారు పరమ గురువుల మార్గంలో ముందుకు వెళ్ళాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ ధ్యానాన్ని మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు వచ్చినంత వరకు వస్తుంది. అది చాలా గొప్ప ధ్యాన ప్రక్రియ. ఇది ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని యోగా స్కూల్స్లో నేను చెప్పలేను, ఈ మార్గానికి సంబంధించినటువంటి స్కూల్స్లో, ఆ మెడిటేషన్ సెంటర్స్లో ఖచ్చితంగా ఈ ధ్యానాన్ని మాత్రం తప్పనిసరిగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకుని నెమ్మదిగా అది ప్రాక్టీస్ చేయండి. ముందు రాసుల తాలూకు ధ్యానం ముందు చేసుకుని ఆ తర్వాత ఇది ఇమీడియట్ కంటిన్యూ చేశారు, మిగతా ధ్యానంతో కలుపుకోవద్దు. ఇది రాసుల తాలూకు ధ్యానం చేసుకోండి, సెంటర్స్ని లొకేట్ చేసుకోండి. ఆ రాసుల దగ్గర ఆ రాసుల తాలూకు ఆ శరీర భాగాల్లో ఆ రాసుల దగ్గర ఆ రాసుల తాలూకు సింబల్స్ని మీరు ఒకసారి ధ్యానం చేసుకోండి. కొంచెం ప్రాణాయామం చేసుకోండి, కొంచెం ఓంకారం చేసుకోండి. తర్వాత ఈ మెడిటేషన్లో కంటిన్యూ అయిపోండి, చాలా బాగా ట్యూన్ అవుతారు మీరు. నెక్స్ట్, ఈ ధ్యానానికి సాంకేతికమైన ఒక పేరు ఉంది, దీన్ని న్యాస విద్య అని అంటారు. శాస్త్రాల్లో ఈ ధ్యానానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇది అత్యంత శక్తివంతమైన శుభకరమైన ధ్యానం. సాధారణంగా దీనికి మినహాయింపు లేదు మాస్టర్ చెప్తున్నారు అనమాట. ఇది చాలా ధ్యానాల్లో ఇది చాలా గొప్ప ధ్యానం. ఇది ఈ ధ్యానానికి మించిన ధ్యానం ఒక్కొక్కటి లేదు సుమా, దీనికి ఎక్సెప్షన్స్ లేవు సుమా అని అంత ఖచ్చితంగా మాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి దీన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని ధ్యానం చేసుకోవాలి. అందువలన ఈ ధ్యాన ఫలితాలను అందరూ అనుభూతి చెందుతారు. ఎవరైతే ధ్యానం చేసుకుంటారో ఖచ్చితంగా దాని అనుభూతి చెందుతారు సుమా అని చెప్తున్నారు. దాని అర్థం ఈ పద్ధతిని ఆచరించడం వలన ప్రతి ఒక్కరూ భూమి మీద ఉన్న మానవాళితో సంబంధం ఏర్పరచుకుంటారు. ఈ ధ్యానం చేసినందువల్ల ఏమవుతుందంటే భూమి మీద ఉన్న మానవాళితో సంబంధం ఏర్పరచుకుంటారని చెప్తున్నారు. అంటే ఇక్కడ మీ డౌట్ రావచ్చు, ఈ ధ్యానం చేసుకున్నంత మాత్రాన జర్మనీ వాళ్ళతోనూ లేకపోతే అమెరికా వాళ్ళతోనూ లేకపోతే స్విట్జర్లాండ్ వాళ్ళతో సంబంధాలు మనకు వచ్చేస్తాయా అని. నేను మీకు ఒక ప్రత్యక్షమైన నా స్వానుభవం చెప్తాను మీకు నేను, అది మీకు ఉపయోగపడుతుందేమో మీరు చూసుకోండి. ఇప్పుడు నేను స్విట్జర్లాండ్ వెళ్తాను. నేను ఫస్ట్ టైం ఆస్ట్రియా వెళ్ళాను, ఉదాహరణకి 95లో వెళ్ళాను.
వెళ్ళినప్పుడు అందరూ నాకు కొత్త. పోనీ వాళ్ళేం జగద్గురు పీఠం సోదర బృందం కాదు, అది సచ్చిదానంద స్వామీజీ వారి శిష్య బృందం అంతా కూడా అనేక దేశాల నుంచి వచ్చారు. దాదాపు ఒక 15 దేశాల నుంచి అక్కడి నుంచి వచ్చారు. అప్పుడు అది పెద్ద గ్రూప్ అది. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను అస్ట్రాలజీ క్లాసెస్ ఆస్ట్రేలియాలో చెప్పాను. ఒక 2 వీక్స్ చెప్పాను. నా క్లాసులో చాలా దేశాలలో వచ్చి కూర్చున్నారు. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు ఎవ్వరూ కొత్త వాళ్ళుగా నాకు అనిపించలేదు, వాళ్ళకి నేను కొత్త వాళ్ళగా అనిపించలేదు. అప్పుడే నేను ఫస్ట్ టైం వెళ్ళాను, దట్ వేరే కంట్రీ, బట్ వాళ్ళ గురువుగారు సంబంధించిన శిష్యుని కూడా కాదు నేను. ఆ విషయం వాళ్ళందరికీ తెలుసు. కానీ నాకు నేను వాళ్ళ కొత్తగా అనిపించలేదు, వాళ్ళు నాకు కొత్తగా అనిపించలేదు. అందులో చాలామంది 95లో వెళ్ళినా కదా, ఇప్పుడు 2024కి వచ్చాం అనుకుందాము. ఎక్కడ 95 అంటే 5, ఇది ఒక 24 అంటే 30 years 29 years అయింది. ఇప్పటికీ అందులో నా ఫ్రెండ్స్ ఉన్నారు ఆ గ్రూప్లో. ఇప్పటికీ నేను స్విట్జర్లాండ్ వెళ్తుంటే నన్ను వచ్చి కలిసేటటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు. జర్మనీ వెళ్తే వచ్చి కలిసేటటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు. ఏంటంటారు దీన్ని? నెక్స్ట్ నేను నెక్స్ట్ 97లో స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు కొంతమంది నా దగ్గర కన్సల్టేషన్స్ కోసం వచ్చారు ఫస్ట్ టైం. అప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా నాతో కలిసినట్టు ఈ 29 ఇయర్స్ నుంచి నాతో కలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అందులో కొంతమందిని చూడంగానే మనకి, అందరినీ అని నేను చెప్పట్లేదు, కొంతమందిని చూడంగానే వాళ్ళు మనకి ఏ రకంగానూ కొత్తగా అనిపించరు, వాళ్ళు కూడా మనకు కొత్తగా అనిపించరు. ఇంకో విషయం చెప్తున్నాను మీకు నేను. ఈ లెసన్స్ అన్నీ కూడా మీకు అనుభవంలోకి వస్తే కానీ ఇవన్నీ నిజాలనే సంగతి మీకు తెలియదు, నాకు కూడా తెలియదు, అనుభవంలోకి రావాలి. మాస్టర్ గారు సింహరాశి గురించి చెప్తున్నప్పుడు ఒక పాయింట్ చెప్పారు. ఆరవ 6th sub race, ఆరవ ఉపజాతిలో సంబంధించినటువంటి వాళ్ళు అనేక దేశాల్లో పుట్టి అనేక దేశాల్లో ఉంటారు సుమా. వాళ్ళందరూ వేరు వేరు దేశాల్లో ఉన్నప్పటికీ, వేరు వేరు రాశుల్లో పుట్టినప్పటికీ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరి మీద ఒకే రాశి ప్రభావం పనిచేస్తుంటుంది, సింహరాశి ప్రభావం పనిచేస్తుంటుంది సుమా. అనేక జన్మలు పోయిన తర్వాత వాళ్ళందరూ కూడా కలుసుకుని మళ్ళా ఒక చోట ఒక బృందంగా ఏర్పడతారు సుమా అని చెప్పారు చూసారా, అది చాలా కరెక్ట్. ఎందుకంటే ఏదైనా దేశానికి మనం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వాళ్ళు మనల్ని కలిసినా కూడా వెంటనే మనకి ఏమనిపిస్తుంది తెలుసా, వీళ్ళు ఖచ్చితంగా మనతో ఈ జీవితాంతం కలిసి నడుస్తారు సుమా అని అనిపిస్తుంది మనకి. వాళ్ళు ఖచ్చితంగా మనతో నడుస్తారు వాళ్ళు. ఎందువల్ల ఇంతవరకు వాళ్ళు వేరే వేరే దేశంలో ఉన్నారు, మనం వేరే దేశంలో ఉన్నాం, మనం వాళ్ళకి మనకి సంబంధాలు లేవు, వాళ్ళు ఉన్నారని మనకు తెలియదు, మనం వాళ్ళకి తెలియదు. కానీ చూడంగానే ఒక రకమైన ఆత్మీయత అనే భావం కలుగుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది అది? వీళ్ళు మనవాళ్ళే అనే ఒక భావం కలుగుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది అది?
ఇది ఎక్కడి నుంచి వస్తుంది? అదే మనం చాలామంది ఫారెన్ వెళ్తుంటారు. ఇప్పుడు కొన్ని లక్షల మంది ప్రతి నెలలో ఇండియా నుంచి కొన్ని లక్షల మంది అమెరికా వెళ్తుంటారు, వేరే దేశాలకు వెళ్తుంటారు. వాళ్ళకి ఈ భావం రాదు. వాళ్ళు ఏ ఉద్యోగానికో వ్యాపారానికో వెళ్తుంటారు, కొంతకాలం ఉంటారు, హాయ్ అంటే హాయ్ అనుకుంటారు, వెనక్కి వస్తారు. వాళ్ళ మధ్య రిలేషన్షిప్ సాధ్యం కాదు. అసలు ఇండియాలో ఉన్నటువంటి ఇండియాలో మిగతా జిల్లాలో ఉన్న వాళ్ళతోనే మనకి రిలేషన్షిప్ సాధ్యం కాదు. అసలు ఒకే ఊర్లో పక్క వీధిలో ఉన్న వాళ్ళతోనే మనకి రిలేషన్షిప్ సాధ్యం కాదు. ఎక్కడో దేశాల్లో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న వాళ్ళతో ఎలా సాధ్యం అవుతుందంటే ఎస్ ఇది మాస్టర్ చెప్పింది. ఇది ఇట్లా అక్కడక్కడ ఉండి ఎప్పుడో అప్పుడో కలుసుకుంటూ ఉంటారు. కలుసుకుంటూ అలా ఇలా కలుసుకోలేనిటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉండి ఉంటారు. అంటే మనం ప్రపంచానికి మనం ఎక్స్పోజ్ అయిన దాన్ని బట్టి ఉంటుంది. అంటే మనం ఎక్స్పోజ్ అవుతున్నామంటే ఈ ప్రోగ్రాంలో ఒక పార్ట్లో మనం ఎక్స్పోజ్ అయితే అప్పుడు మనకి ఆ అనుభూతి అనేది మనకు వస్తుంది. అది మనకి ప్రత్యక్షంగా తెలియాలి. వాళ్ళు కూడా ఏమవుతారంటే మనతో కలిసి పనిచేయడం మొదలు పెడతారు. అందరూ మనతో ఎందుకు కలిసి పనిచేయరు? అందరితో కలిసి మనం ఎందుకు పనిచేయం కలిసి? ఇది ఆఫీస్ వర్క్ చేసుకోవడం కాదు కదా, ఇది ఒక స్పిరిచువల్ వర్క్ చేయటం, ఇది ఒక హయ్యర్ డైమెన్షన్స్లో ఆలోచించి పనిచేయటం. అది చిన్న సులువైన విషయం కాదు. సో ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు చెప్పాను మీకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏం చెప్పానంటే అది ప్రత్యక్షంగా అనుభవంలో మనకు వస్తే కానీ ఇవన్నీ ఒక టీచింగ్స్ కాదురా ఇవి. దీంట్లో లైఫ్ ఉంది, దీంట్లో ఒక వ్యూహం ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్లో మన జీవితం నడుస్తున్నది. మనం తెలియక కొంచెం వెనకడుగు వేస్తున్నాం, ముందడుగు వేస్తున్నాం, ఏదో ఒకసారి పక్కకు అడుగు వేస్తున్నాం, అట్లా కాదు సుమా అని తెలియడం కోసం ఉపయోగపడుతుంది మనకి అనుభవం. అందుకు చెప్పాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అని. నెక్స్ట్ చాలా పెద్ద పాయింట్లోకి మాస్టర్ వెళ్ళిపోతున్నారు. దీని ప్రకారం శంబళకి సహస్రానికి అంత సంబంధం ఉంది. ఇంతకు ముందే చెప్పాను మీకు, చెప్తున్నారు మాస్టర్. శంబళ అంటే ఏంటి? సనత్ కుమారుల వారు ఉండేటటువంటి, సనత్ కుమారుల వారు ఆయనతో పాటుగా ఆయన అనుయాయులందరూ కూడా నివాసం ఉండేటటువంటి ఒక గ్రామం అది, ఒక ఆశ్రమం అది. అది ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు. ఈకే గారు చెప్పినటువంటి భాషలో చెప్పాలంటే ప్రస్తుతం శంబళ గ్రామం అనేటటువంటిది భౌతికమైనటువంటి లోకాల్లో లేదు సుమా. అది ఒకప్పుడు భౌతికమైన లోకాల్లో శంబళ గ్రామం ఉండేది, ఇప్పుడు సూక్ష్మ లోకాల్లో ఉంటుంది సుమా శంబళ గ్రామం అనేది. అది ఎక్కడుంటుందో ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు సుమా అని మాస్టర్ గారు చెప్పారు. కానీ ఈ మధ్య యూట్యూబ్లో చాలామంది వెళ్ళి వచ్చేస్తున్నారు. ఎంతమంది, ఒక ఆయన ఎవరో పెట్టాడు మొట్టమొదటి యూట్యూబ్లో శంబళ గ్రామం వెళ్ళొచ్చాను, వాకులో 10 అడుగులు ఉంటారు ఏదో అదో డిస్క్రిప్షన్ ఇచ్చాడు. ఎలా వెళ్ళామంటే ఆయన ఏదో ధ్యానంలో వెళ్ళాను, లేకపోతే ఏదో నేను కళ్ళు మూసి కూర్చున్నాను, ఎవరో వచ్చారు, ఎవరో వచ్చేదో రా అన్నారు, అంతే నేను కళ్ళు మూసి తెరిచే లోపల నాకు ఉన్నాను నేను. మళ్ళీ కళ్ళు అక్కడ చూశాను వాళ్ళని అందరూ ఇక్కడ వెళ్ళి అన్నారు, మళ్ళీ కళ్ళు తెరిచే కొన్నాను సుమా అని ఆయన చెప్పాడు. అక్కడి నుంచి అందరూ అక్కడి నుంచి ఒక ఆయన చెప్పడం మొదలెట్టినప్పటి నుంచి తర్వాత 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 ప్రతి వాళ్ళు నేను ధ్యానంలో శంబళ గ్రామాన్ని చూశాను, నేను నిద్రలో శంబళ గ్రామాన్ని చూశాను, సనత్ కుమార్లో అని చూశాను, శంబళకి వెళ్ళొచ్చాయని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది పెరుగుతారు.
వాళ్ళ గురించి నేనేం మాట్లాడట్లేదు. కానీ శంబళ గ్రామం సనత్ కుమారుల వారు చాలా సుదూర ప్రాంతంలో ఉంటారు. ఎక్కడ సనత్ కుమారుడు, ఎక్కడ శంబళ గ్రామం? శంబళ గ్రామం సహస్రారంలో ఉంటుందని చెప్తున్నారు. పోనీ అలా అనుకుందాం. శంబళ గ్రామానికి సహస్రారానికి మధ్య సంబంధం గురించి చెప్తున్నారు. సహస్రారం అంటే మనం భౌతిక లోకం నుంచి మొదలెట్టే 1 2 3 4 5 6 7 పెట్టి ఏడవ లోకంలో ఉంటుంది అది. ఆ ప్రజ్ఞ ఏడవ లోకానికి సంబంధించిన ప్రజ్ఞకు సంబంధించింది. ఇంకా మూలాధారం దాటి మనం మణిపూరకం, స్వాధిష్టానం, మణిపూరకం దాకా వచ్చామో లేదో మనకు డౌటు. ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ప్రవర్తన చెప్పారు కదా. ఆహార, నిద్ర, భయ, మైథునములు దాటితే కానీ మూలాధార చక్రం దాటం మనం. ఏం దాటాలి? ఆహారం, నిద్ర, భయం, మైథునం. ఈ నాలుగు స్థితుల్ని దాటి ఆ స్థితిలో ఓవర్కమ్ చేస్తే కానీ మూలాధార చక్రం తాలూకు ప్రజ్ఞని దాటి పైకి ఉన్నటువంటి స్వాధిష్టానం దాకా వెళ్ళడం జరగము. రాగద్వేషాలు, కామక్రోధాలు, పూర్వజన్మ తాలూకు కర్మవాసనలు మొత్తం అక్కడే ఉంటాయి. వాటిని దాటి బయటికి వెళ్తే కానీ మణిపూరక చక్రం దాకా, అగ్ని కేంద్రం దాకా మనం రాము. అది దాటితే కానీ వాయుతత్వానికి సంబంధించినటువంటి అనాహతం దాకా మన ప్రజ్ఞ రాదు. ఇక్కడ అనాహతం దాకా మన ప్రజ్ఞ ఎక్కడ వస్తుంది? అది విశ్వప్రేమ కేంద్రం, అది అనాహత చక్రం. ఇంకా వ్యామోహాలు, రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు, పడడం పడకపోవటం ఇవన్నీ పెట్టుకుంటే అనాహతంలో విశ్వప్రేమ దాకా ఎక్కడ వస్తాం మనం? అది దాటి విశుద్ధి, అది దాటి ఆజ్ఞ, శివుడి తాలూకు మూడో కన్ను కానీ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. దాటాక ఎక్కడో సహస్రారం. ఇప్పుడు కామన్ సెన్స్తో మనం మాట్లాడుకున్నా కూడా ఎక్కడుంది అది? సో అదే పక్కన పెట్టండి, మనం దాంట్లో డీవియేషన్లో మనకి ఎందుకు, కానీ ఏదో సరదాగా నమ్మబోకండి సుమా అని చెప్తున్నాను మీకు. ఎవడు పడితే వాడు వచ్చి శంబళ గురించి చెప్పి, శంబళలో సనత్ కుమారుడి గురించి చెప్పి, ఆయన నేను చూశానని చెప్పి ఇవన్నీ ఉంటే వాళ్ళకి అలాంటి అనుభూతులు వాళ్ళకి కలుగుతున్నాయేమో, మంచిదే. సినిమాలో ఎవరో ఏదో కల్లోనో ధ్యానంలోనో ఎవరెవరో కనిపించే బదులు సనత్ కుమారుల వారిలాగా ఎవరు కనిపించినా మంచిదే కదా. శంబళలాగా ఏదో ఒక ఆశ్రమం ఏదో హిమాలయాల్లో ఏదో ఒక కనిపించింది అనుకోండి, మంచిదే కదా. ఇవన్నీ మనం ఏమనుకుంటామంటే సాధారణంగా మనకి ఏదో భావన ఉంటుంది కదా, శంబళ ఎలా ఉంటుంది అనే భావన ఉంటుంది, సనత్ కుమారుడు అంటే ఇలా ఉంటాడనే భావన ఉంటుంది. ఆ భావనే అది మనకి సబ్ కాన్షియస్ లెవెల్లోకి వెళ్ళిపోయి అలా కనిపించినా ఏదైనా మంచి విషయమే కదా, మంచిదే కనిపిస్తుంది కదా, దాని గురించి మనకి ఎందుకు కామెంటు అక్కర్లేదు. కానీ మనకు అర్థం కావాల్సింది ఏంటి, ఇక్కడ శంబళకి సహస్రారంతో సంబంధం ఉంది. గురు పరంపరకి ఆధిపత్యం వహిస్తున్న మైత్రేయునికి బోధిసత్వునకు హృదయ కేంద్రంతో సంబంధం ఉంది. ఈ పరమగురు పరంపర అంతటినీ లీడ్ చేస్తుందంటే ఎవరు అంటే మనకి మైత్రేయ మహర్షి.
దీన్ని హైరార్కీ అంటారు వాటిని. అంటే దానికి దేనితో సంబంధం ఉంది అంటే మైత్రేయునికి ఉదయ కేంద్రంతో సంబంధం ఉంది. కనుక కుంభయోగం వచ్చినప్పుడు ఈ కేంద్రాల పునరుజ్జీవం అవుతాయి. దీని ఫలితంగా మనలో ఉన్న ఈ కేంద్రాలు కూడా ఉద్ధరించబడతాయి. కుంభయోగంలో ఏమవుతుందంటే ప్రధానంగా కుంభ చైతన్యం ఎవరిలో దిగొస్తుందో మనం ముందు మన లెసన్స్లో చెప్పుకున్నట్టుగా అట్లాంటి ఒక రకమైన మార్పు క్రమంగా పరిణామంలో ఎవరికైతే వస్తుందో వాళ్ళలో ఈ అనాహత చక్రం ఒకటి, ఈ రెండు కూడా మళ్ళీ పునరుజ్జీవం అంటే మళ్ళీ ఎనర్జైజ్ అవుతాయి. అవి ప్రధానంగా పనిచేయడం మొదలవుతాయి. ఈ కేంద్రం ప్రధానంగా పనిచేయడం మొదలైతే కానీ పరమ గురువుల తాలూకు చైతన్యంతో పనిచేయడానికి కుదరదు. ఈ కేంద్రం ప్రధానంగా అది అవేకన్ అయ్యి ప్రధానంగా పనిచేయడం మొదలు పెడితే కానీ మనకి శంబళ తాలూకు ప్రజ్ఞలతో పనిచేయడానికి కుదరదు సుమా. కుంభయోగంలో ఈ రెండు కూడా యాక్టివేట్ అవుతాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది దీని ఫలితంగా మనలో ఉన్న ఈ కేంద్రాలు కూడా ఉద్ధరింపబడతాయి. రాశిచక్రపు ప్రకారం ఇవి ప్రేరణ పొందుతాయి. రాశిచక్రంలో మనం చెప్పుకున్నాం కుంభ యుగము, మీన యుగము, మేష యుగము చెప్పుకున్నాం కదా. అట్లా నెమ్మదిగా ఈక్వినాక్సెస్ కుంభంలోకి వచ్చేటప్పటికి అది ఆ చైతన్యం మనం అంతవరకు మనం చేసేటువంటి ధ్యాన ప్రక్రియలు కానీ, మన జీవన విధానం కానీ, మన ఆలోచన విధానం కానీ ఏదైతే ఉందో దాంతో పరిణామ క్రమంలో కొంచెం ముందు అన్ని ఫిల్టర్స్ అయిపోయి కొన్ని మన ప్రజ్ఞ అనేది ఊర్ధ్వముఖంగా పైకి వస్తున్నప్పుడు కరెక్ట్గా పైనుంచి ఆ చైతన్యం పనిచేయడం మొదలవుతుంది. లోపల ఈ చైతన్యం అనేది ప్రారంభమవుతుంది. తక్కువని ఈ చైతన్యం ఆ చైతన్యం కలిసి పనిచేయడం అనేది మొదలు అవుతాయి అని చెప్తున్నారు ఇక్కడ. రాశిచక్రపు ప్రకారం ప్రేరణ పొందుతాయి. వాయుతత్వపు రాశుల్లో వీటి ప్రభావం ఉన్నత కక్షల్లో ఉంటుంది. భూతత్వపు రాశుల్లో వీటి ప్రభావం ఎల్లప్పుడూ భౌతిక కక్షలో ఉంటుంది. వాయుతత్వపు రాశుల తాలూకు ప్రభావం ఉన్నప్పుడు వీటి ప్రభావం ఉన్నత కక్షల్లో ఉంటుంది. భూతత్వానికి సంబంధించినటువంటి ప్రభావం ఉన్నప్పుడు అది అదే అధోలోకాల్లో అధమ కక్షల్లో పనిచేస్తూ ఉంటుంది. మూడు వాయుతత్వపు రాశుల్లోనూ కుంభరాశి అతి సూక్ష్మమైన రాశి. అది కాకుండా అత్యంత ప్రధానంగా ఈ రాశి ఆధ్యాత్మిక విశ్వ చైతన్య రాశి. మూడు వాయుతత్వపు రాశులు ఉన్నాయి. ఏంటవి? మిథునము, తుల, తర్వాత కుంభము. ఈ మూడు రాశులకి మూడు వాయుతత్వపు రాశులు అయినప్పుడు కూడా మూడింటికి మూడు రకాలైనటువంటి ప్రజ్ఞలు వాటిలో పనిచేస్తుంటాయి. మొట్టమొదట మిథునము, తర్వాత వచ్చేటప్పటికల్లా తులారాశి, తర్వాత వచ్చేటప్పటికల్లా కుంభరాశి. ఈ కుంభరాశి ఏ రాశి అయినట్లయితే కుంభరాశి అతి సూక్ష్మమైన రాశి. అది కాకుండా అత్యంత ప్రధానంగా ఈ రాశి ఆధ్యాత్మిక విశ్వ చైతన్య రాశి. ఆధ్యాత్మికంగా యూనివర్సల్ కాన్షియస్నెస్తో విశ్వంతో కూడినటువంటి చైతన్యంతో కూడిన రాశి కాబట్టి ఆ ఈక్వినాక్స్ ఏదైతే ఉందో అది కుంభరాశిలోకి వచ్చేటప్పటికి కుంభరాశి తాలూకు ప్రజ్ఞ అనేది అక్కడ ముందు మేల్కొని తర్వాత మనలో మేల్కొంటుంది సుమా, దీనికి ధ్యానం చేసుకోండి సుమా అని చెప్పారు. ముందు ధ్యానంలో ఏం చెప్పారు మనకి? ఉత్తర ధ్రువానికి, దీనికి మన శిరస్సుకి, దక్షిణ ధ్రువానికి మన వెన్నెముకలోని చివరి పూసకి, భూమి దేని చుట్టూ తిరుగుతుంటుందో, దేంతో తిరుగుతుంటుందో, దేని కేంద్రంగా తిరుగుతుంటుందో ఆ అక్షానికి, మన తాలూకు వెన్నెముకకి, తర్వాత మన శరీరం చుట్టూ అంత భూమికి ఇలా మధ్యలో నిలబడినట్టుగా మనం ఆ భూమి తిరుగుతున్నప్పుడు ఉన్న పైన కింద ఉండేటువంటి దక్షిణ ఉత్తర ధృవాలు, ఇది ఇలా అవుతున్నప్పుడు తిరిగే ఉన్న దాని మీద ఈ భూమి మీద ఉండేటువంటి వివిధ వివిధ ఖండాలు, వివిధ దేశాలు, వివిధ మానవ సమూహాల తాలూకు ప్రజ్ఞలు, వాటితో వీటికి ఏర్పడేటటువంటి అనుసంధానం గురించి చెప్పారు అక్కడ. ఈ ధ్యానంలో ఏం చెప్పారు మాస్టర్ గారు? సనత్ కుమారుడు, మనువు వాళ్ళు ఈ శంబళ గ్రామం అంతా దీని ఉత్తర ధ్రువం దగ్గర ఉన్నటువంటి ఉత్తర ధ్రువాన్ని నిలబడేటటువంటి మనలో ఉండేటటువంటి ఈ సహస్రానికి సంబంధించినటువంటి వాళ్ళు, పరమైత్రేయుడితో కూడినటువంటి బోధిసత్వుడితో కూడినటువంటి పరమగురు పరంపర అంతా కూడా హృదయ స్థానానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ కుంభ చైతన్యం ఎప్పుడైతే మనలో మన బయట మేల్కొని రెండు కలుసుకుంటాయో అప్పుడు మనలో ఉండేటటువంటి అనాహత చక్రం కానీ, పద్మం కానీ, లేకపోతే ఉండేటటువంటి సహస్రార పద్మం, లేకపోతే ఈ కేంద్రం కానీ అవి పునరుజ్జీవం అంటే మళ్ళీ ఒకసారి మళ్ళా విచ్చుకుని మళ్ళీ మేల్కుంటాయి సుమా. అప్పుడు ఆ న్యాస విద్య బాగా జరుగుతుంది సుమా, చాలా గొప్ప ధ్యానం సుమా అని మాస్టర్ గారు చెప్పారు. ఈ ధ్యానాన్ని కూడా మీరు కలుపుకుని ధ్యానం చేసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.